అంబర్పేటలో భారీ అగ్ని ప్రమాదం. అలీ కేఫ్ దగ్గర పెయింట్ కంపెనీలోని అగ్ని ప్రమాదం. పెయింట్ కంపెనీలో ఎగిసిపడుతున్న మంటలు. చెలరేగిన మంటలకు పలువురు మహిళలకు తీవ్ర గాయాలు. ఇక తీవ్ర గాయాలైన మహిళలను ఆసుపత్రికి తరలిస్తున్న పోలీసులు. నివాస ప్రాంతాల మధ్య ఉండటంతో భయాందోళనకు గురవుతున్న స్థానికులు. దట్టంగా కమ్ముకుంటున్నటువంటి పొగలు. ఫైర్ ఇంజిన్ సహాయంతో మంటలు ఆర్పుతున్న ఫైర్ సిబ్బంది. జనావాసాల మధ్యలో ఏర్పాటు చేసిన పెయింట్ కంపెనీ. కంపెనీలో పనిచేసే ఓ మహిళకు స్వల్ప గాయాలు. హాస్పిటల్కు తరలించిన పోలీసులు. కాలనీలోని మధ్యలో అగ్ని ప్రమాదం ఏర్పడటంతో భయాందోళనలో స్థానిక వాసులు, బస్తీ వాసులు ఉన్నారు.
హలో. రోడ్డు పక్కనే ఉంటుంది.
ట్రాఫిక్ జామ్ అయింది, అంతగానం ఎట్లా వస్తుంది?
గంట సేపు నుంచి ఫోన్ చేస్తున్నా, వస్తలేదు.
డోరే, ఎవరో ఒకరు బండి మీద వెళ్ళమన్నా.
రివర్స్ బండి.
ఇక్కడ వడ్డెర బస్తీలో పెయింట్ మిక్సింగ్ ఒక చిన్న కార్ఖానా ఉంది. దాంట్లో డాంబర్ హీట్ చేస్తూ దాంట్లో టర్పంటైల్ కలపడం మూలాన సడన్గా ఫ్లేమ్స్ అంటుకొని ఒక లేడీ వర్కర్ లతా అనే ఏజ్ అబౌట్ 40 ఇయర్స్ ఉన్నది. ఆమెకు ఒక 20% బర్న్ ఇంజరీస్ ఉన్నాయి. ఇమీడియట్గా లోకల్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ మీద లోకల్ ఎస్హెచ్ఓ, ఏసీపీ, నేను కూడా విజిట్ చేశాము. ఇమీడియట్గా ఫైర్ బ్రిగేడ్ పిలిపించడం జరిగింది. డిఆర్ఎఫ్ టీం కూడా వచ్చేది. సో ఈ అన్ని టీమ్స్ కలిసి మ్యాక్సిమం అయితే ఫ్లేమ్స్ అని పుట్ ఆఫ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా ఇంజూర్ అయిన లేడీని హాస్పిటల్ ట్రీట్మెంట్ కూడా పంపించాము. ఆమె అవుట్ ఆఫ్ డేంజర్ ఉంది. ఇది వాస్తవంగా ఈ స్థానిక చెప్పిన ప్రకారము ఇది చాలా రోజులు సంది ఇల్లీగల్గా నడుస్తుంది అంటున్నారు. చూస్తాం దాంట్లో వాస్తవంగా అయితే అది యాక్సిడెంటల్ ఇన్సిడెంట్ కనిపిస్తుంది. దీంట్లో ఏమేమి ప్రికాషన్స్ లేవు, ఎక్కడ మెజర్స్ తీసుకోలేదో దాని మీద కూడా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం.
ఎంతమందికి గాయాలు?
ఒక్క ఆడ మనిషికి 20 నుంచి 25% చేతులకు కాలింది. ఆమెను ఇమీడియట్గా పంపించింది. ఆమె చాలా సురక్షితంగా ఉంది.
షార్ట్ సర్క్యూట్స్ అయిందా సార్, లేకపోతే ఎలాగ?
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా వచ్చారు. Whether it is short circuit or accidental or mischief ఏదున్నా కానీ మనకు ఫర్దర్ దర్యాప్తు తేల్చడం జరుగుతుంది.
గోల్నాక ప్రాంతంలో ఇలాంటి కంపెనీస్ చాలా ఉన్నాయి సార్. ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు స్పందిస్తూ ఉంటారు. సో ఇల్లీగల్ అని చెప్పేసి వీటిపై ఫర్దర్గా డ్రైవ్ ఏమైనా ఉంటుందా?
చూస్తాం. ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి అటువంటి ఏ ఫ్యాక్టర్స్ తీసుకొని ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ కూడా రాస్తాము. అన్నిటికన్నా ముఖ్యం ప్రజల రక్షణే ముఖ్యము. ఇటువంటి ఫ్యాక్టరీస్ ఉండటం వల్ల ప్రజా ప్రాణానికి హాని ఉంటుంది కాబట్టి మనం లాస్ట్ టైం కూడా చూసాం, అక్కడ బలపూర్ ఏరియాలో కూడా ఇటువంటి ఖాళీ చాలా మంది ఇదయ్యారు. డెఫినెట్గా అటువంటి మీద కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రాసి ప్రజలకు ఎలాంటి హాని లేకుండా పోలీస్ పరంగా ఏ రకమైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలో అవి కూడా తీసుకుంటాం.